అస్సలాము అలైకుం. Social Democratic Party of India S D P I తరపున నా దేశ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో ఆగస్టు పదహైదవ తేదీన రెండు వందల సంవత్సరాలు భారతదేశాన్ని నిరంకుశతంగా పరిపాలించిన బ్రిటిషర్లు వెళ్లిపోయిన రోజు ఆ రోజు. ఆ రోజు కోసం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తేదీ ఆ రోజు సాధించడం కోసం, స్వాతంత్రం సాధించడం కోసం ఎంతో మంది భారతదేశ పౌరులు మరియు పెద్ద పెద్ద నాయకులు తమ యొక్క ప్రాణాలు సైతం త్యాగం చేసి భారతదేశానికి స్వాతంత్రం సంపాదించుకున్నాం. బ్రిటిషర్లు భారతదేశాన్ని దోచుకొని భారతదేశాన్ని మతాల ప్రాతిపదికన విభజించి మరియు భారత భారతదేశాన్ని లూటు చేసి ఆ సొమ్మును ఇంగ్లాండ్కు తరలించి మరియు ఇక్కడ ప్రజలకు బానిసలుగా ప్రజలను బానిసలుగా చేసుకొని పరిపాలిస్తున్న సమయంలో పదిహేడు వందల యాభైవ సంవత్సరంలో పదిహేడు వందల యాభై నుండి ఎనభై సంవత్సరం మధ్యలో భారతదేశానికి మొట్టమొదటి స్వాతంత్ర సమర యోధులైన శ్రీ టిప్పు సుల్తాన్ రహమతుల్లాహి గారు ఆ రోజు బ్రిటిషర్లకు వ్యతిరేకంగా యుద్ధ భూమిలో పోరాడారు పోరాడారు. ఎప్పుడు? స్వతంత్రం రాక రెండు వందల సంవత్సరాల క్రితమే పదిహేడు వందల యాభై సంవత్సరంలోనే బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడిన మొట్టమొదటి భారత స్వతంత్ర సంగ్రామ యోధుడు టిప్పు సుల్తాన్. ఆయన యుద్ధ భూమిలో ప్రాణాలు కోల్పోయారు. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా మరియు బానిస కాకుండా బ్రిటిషర్లు ఆ రోజు యుద్ధ భూమిలో టిప్పు సుల్తాన్ చేతిలో మూడు సార్లు వరుసగా మూడు సార్లు ఓటమి పాలయ్యారు. నాలుగోసారి కూడా ఆయన ప్రాణాలను కాపాడుకోవాలంటే వెనుక నుంచి వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోయి ప్రాణాలు కాపాడుకోవచ్చు. ఆ అవకాశం ఆ రోజు ఆయనకు ఉండేది. కానీ ఆయన ఒకటే అన్నాడు, వంద సంవత్సరాలు ఒక బానిసలా జీవించడం జీవించే కన్నా ఒక్కరోజు సింహంలా జీవించడం నాకు గొప్ప అన్నాడు. గొప్ప అని ఆ రోజు యుద్ధ భూమిలో ఆ రోజు ఆయన చనిపోయారు. వెళ్ళిపోవడానికి స్థానం ఉండి మరియు పారిపోవడానికి మరియు బానిసగా బతకడానికి బతుకు నాకు వద్దు, నాకు స్వతంత్రం బతికే కావాలి, నేను ఒక్కరోజు జీవించిన సింహంలా జీవిస్తా గానీ ఈ విధంగా జీవించాలని చెప్పి ఆ రోజు ఆయన యుద్ధ భూమిలో చనిపోయాడు. దాని తర్వాత ఎంతో మంది స్వతంత్ర సంగ్రామంలో పాల్గొన్నారు. భారతదేశానికి గాంధీజీ ఆ రోజు సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చి ఇక్కడ పోరాటంలో పాల్గొన్నారు. జవహర్లాల్ నెహ్రూ కావచ్చు, మౌలానా అబుల్ కలాం ఆజాద్, సర్దార్ వల్లభాయ్ పటేల్, ఎంతో మంది మహానుభావులు, అష్ఫాఖుల్లా ఖాన్, ఇది ఈ విధంగా ఎంతో మంది మహానుభావులు ఈ దేశం కోసం ప్రాణ త్యాగాలు చేసి దాదాపుగా పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాలు జైల్లో మగ్గి ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించి పెట్టారు. ఈ స్వతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయినాయి మరియు డెబ్బై తొమ్మిదవ సంవత్సరంలో మనం అడుగుపెట్టాము. ఈ రోజు చూసుకుంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో మనకు స్వాతంత్రం ఇచ్చారో ఆ స్వాతంత్రం ఈ రోజు మన దగ్గర ఉందా అని ప్రశ్నిస్తున్నాను.
వాళ్ళు బ్రిటిషర్లకు మనం బానిసలుగా ఉండకూడదు అనుకున్నారు, మరి మనకు స్వతంత్రం ఇచ్చారు. కానీ ఈ రోజు ఈ గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే అధికారంలో వచ్చిందో అప్పటి నుండి ఇండైరెక్ట్ గా ప్రతి ఒక్క భారతీయుని బానిసగా చేసుకుంటుంది. ప్రతి ఒక్కరూ ఈ మనువాదానికి మరి ఈ ఆర్ఎస్ఎస్ ఐడియాలజీకి బానిసగా బతకాలి అనే ఒకే ఒకే ఉద్దేశంతో ఈ రోజు దేశాన్ని నడుపుతుంది. ఆ రోజు వాళ్ళు మనల్ని బానిసగా చేసుకున్నారు, ఈ రోజు వీళ్ళు బానిసగా చేయాలనే ప్రయత్నంలో ఆర్ఎస్ఎస్ బీజేపీ ఈ రోజు ముందుకు కదులుతుంది. ఈ బానిసత్వానికి వ్యతిరేకంగా పోరాడి మరియు ప్రాణాలు అర్పించిన మన జాతి మరొక్కసారి ఇటువంటి బానిసల బానిస బతుకు కోసం కాకుండా స్వేచ్ఛగా బతకడం కోసం మనం మనమందరం ముందుకు సాగాలంటే ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ కు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమంలో పాల్గొనాలి. ఇన్ని సంవత్సరాలు స్వతంత్రం వచ్చింది, ఏ రోజైనా మనకు ఇంతకుముందు వక్తలు చెప్పినట్టు మన యొక్క మహిళలకు, భారతదేశ మహిళలకు ఏదైనా వాళ్ళకు సేఫ్టీ ఉందా? మొన్నటికి మొన్న యూపీలో ఒక ఒక డిస్టిక్ లో చెవిటామను పరిగెత్తుకుంటూ ఒక నలభై ఐదు మంది కలిసి రోడ్డు మీద రాత్రి పదకొండు గంటల సమయంలో రోడ్డు మీద పరిగెత్తించి పరిగెత్తించి ఆ అమ్మాయి మీద బలాత్కారం చేశారు. వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకున్నారు? డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయిందే, ఇప్పటి వరకు మహిళలకు రక్షణ లేదు. మరియు ఈ రోజు హిందువులని ముస్లింలని విడగొట్టి రాజకీయాలు చేసే రకం. మరి మస్జిద్లను కూల్చున్నారు, మద్రసాలు కూల్చున్నారు, చర్చిలను కూల్స్తున్నారు. అదే విధంగా హిందువుల డబ్బులు కూడా మీరు పెట్రోల్ రూపంలో, ట్యాక్స్ రూపంలో లాక్కుంటున్నారు. ఎవ్వరికి ఏమి చేయడం లేదు. కేవలం ఒక టూ పర్సెంట్ పబ్లిక్ ఏదైతే మనువాదులు ఉన్నారో వారి కోసమే ఈ రోజు ఈ బీజేపీ గవర్నమెంట్ ప్రభుత్వాన్ని నడుపుతుంది. ఇది మరొక బ్రిటిష్ గవర్నమెంట్ తో సమానమే ఈ బీజేపీ గవర్నమెంట్. ఏదైతే మనము ఆ రోజు వీళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఐదులో పుట్టిన ఈ ఆర్ఎస్ఎస్ ఏ రోజు కూడా స్వాతంత్రంలో పాల్గొనలేదు. ఏ స్వాతంత్ర ఉద్యమంలో, క్విట్ ఇండియా ఉద్యమం కానీ, స్వాతంత్ర ఉద్యమం కానీ దేనిలో కూడా పాల్గొనలేదు. ఇంకా వ్యతిరేకంగా బ్రిటిషర్లకు సపోర్టుగా బ్రిటిషర్ల బూట్లు నాకిన జాతి ఈ ఆర్ఎస్ఎస్ జాతి. ఇదే బూట్లు, బ్రిటిషర్ల బూట్లు నాకిన జాతి ఈ రోజు మాకు వచ్చి దేశభక్తి ఏమంటే మాకు పాఠాలు నేర్పిస్తున్నారు. వీళ్ళ నేర్పించేది దేశభక్తి పాఠాలు మాతో మీరు నేర్చుకోండి. మేము ఎంతమంది ప్రాణాలు, ఎంతో మహానుభావులు ప్రాణాలు అర్పిస్తే ఈ రోజు మీరు కుర్చీలో కూర్చున్నారు. ఆ కుర్చీ కూడా మీకు శాశ్వతంగా గుర్తు పెట్టుకోండి. ఏదో ఓట్లు దొంగతనం చేసి మరి మత రాజకీయాలు చేసి ఈ రోజు అధికారంలో ఉన్నారు. రేపు ఒక రోజు వస్తుంది, మిమ్మల్ని భారతదేశ ప్రజలు తిరిగి తిరిగి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని సందర్భంగా హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా Social Democratic Party of India S D P I ఈ రోజు భారతదేశంలోని ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క పట్టణంలో ఈ యొక్క బ్రిటిష్ జాతికి చెందిన ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వానికి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఎస్డిపిఐ నిలబడి పోరాటాలు చేస్తుంది. ఎస్డిపిఐ ఎప్పటికీ భారతదేశ ప్రజలకు మరి భారతదేశానికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా ముందు వరుసలో వచ్చి నిలబడే పార్టీ ఎస్డిపిఐ.
ఎస్డిపిఐ తరపున ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క కార్యకర్త మనం కూడా ఒక స్వాతంత్ర సమరయోధుల్లా ఈరోజు మనం కూడా తయారవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ బ్రిటిషర్ల జాతితో పోరాడాలంటే మనమే ముందుకు రావాలి. మనము ముందుకు వచ్చి నిలబడి ప్రజలకు ప్రజలందరం కలిసి ఈ ఉద్యమంలో పాల్గొని ఇటువంటి మూర్ఖులకు సరైన సమాధానం ఇవ్వాలి. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ప్రతి చోట ఇప్పుడు చెప్తున్నారు, వీళ్ళు ఓట్ల దొంగతనం చేసి అధికారంలో వచ్చారని. అసలు రూపం బీజేపీ ఆలోచన ఇదే. వీళ్ళు డైరెక్ట్ గా ఎప్పుడూ ఎలక్షన్ లో గెలవరు. ఒకటి మత కలహాలు సృష్టిస్తారు, లేదా ఎలక్షన్ లో మేనేజ్ చేస్తారు, ఈవీఎం ద్వారా కానీ ఓటు దొంగ ఓట్ల ద్వారా కానీ దేని ద్వారా కానీ వీళ్ళు మేనేజ్ చేసి అధికారంలోకి వస్తారు. ఇటువంటి మూర్ఖులకు బుద్ధి చెప్పాలంటే ప్రతి ఒక్క ఎస్డిపిఐ కార్యకర్త ముందుకు వచ్చి తయారై నిలబడాలి. మన యొక్క ప్రాణాలు పోయినా సరే, మన ఇల్లు కూల్చినా సరే, మనకు ఎంత నష్టం జరిగినా ఇది ఇటువంటి దుర్మార్గులకు, ఇటువంటి మత ఛాందసవాదులకు వ్యతిరేకంగా పోరాడాల్సిన పోరాడవలసిన బాధ్యత ప్రతి ఒక్కరి ఎస్డిపిఐ కార్యకర్తకు ఉందని తెలియజేస్తూ, మనం కూడా బాధ్యతగా ఉండి ఈ దేశ స్వతంత్రంలో వాళ్ళు చేసిన కృషిని మనమందరం నిలబెట్టాలంటే మనం కూడా ఇందులో పాల్గొని భారతదేశంలో ప్రతి ఒక్కరిని కలుపుకొని ప్రతి ఒక్కరితో కలిసి ఈ ఫ్యాసిస్టులకు వ్యతిరేకంగా పోరాడే పోరాడాలని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన నంద్యాల అసెంబ్లీ నాయకులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియకుంటున్నా తెలియజేసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్, జై సిపిఐ.